హలో my friends, నేను మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI. ఈరోజు మనం A C D C inverter bulb loose మెటీరియల్తో మనం ఎట్లా తయారు చేసుకోవాలనేది ఈ వీడియో. ఇప్పుడు ఇక్కడ మనకు నాలుగు వైర్లు ఒక దిక్కు, రెండు వైర్లు ఒక దిక్కు వచ్చిన ఈ బోర్డు మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. దీని వైర్లను లోపలికి వెళ్ళి ఇట్లా బయటికి వెనక్కి పక్కకు తీసుకొని కాంపోనెంట్లు ఉన్న దిక్కుకెళ్ళి లోపల పక్కకు తీసుకోవాలన్నట్లు. తీసుకున్న తర్వాత ఈ ప్యానల్ బోర్డు మీద నాలుగు వైర్లను దీ దీని లోపలికి వెళ్ళి ప్లాస్టిక్ది ఇక కవర్ ఉంటుంది. ఈ కవర్లోకి వెళ్ళి నాలుగు వైర్లు కట్ కాకుండా అట్లే నెమ్మదిగా ఇవతలకి తీసుకునాలి. ఎక్కడ ప్యానల్ ఉండే సైడు, ప్యానల్ మనం ఏదైతే ఫిట్ చేస్తామో ఆ సైడ్ తీసుకొని దాంట్లోకి వెళ్ళి కూడా మళ్ళీ నాలుగు వైర్లను బయటికి తీసుకోవాలి. బయటికి తీసుకున్న తర్వాత ఇక్కడ డీసీ ప్లస్ డీసీ మైనస్ కాడ రెడ్ వైరు అలాగే బ్లాక్ వైర్ను కనెక్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ వి ప్లస్ వి మైనస్ అని ఉంది కదా, వి మైనస్కు బ్లాక్ వైర్ను కనెక్ట్ చేయాలి. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఇప్పితే కూడా రిపేర్లు ఈ టైంలో ఎప్పుడు ఊడిపోతే కూడా తెలుసుకొని ఉండడానికి అని చెప్పి ఈ సి అండ్ ఎఫ్ అని ఉంటాయి. ఈ సి అనే దానికాడ తెల్ల వైర్ను, ఎఫ్ అనే కాడ గ్రే కలర్ వైర్ను, బూడిద రంగు వైర్ను వీటిని ఇట్లా నాలుగిటిని సాల్డరింగ్ చేసుకోవాలి నిదానంగా మంచిగా లెడ్ పేస్ట్ తాగించి. చేసుకున్న తర్వాత ఈ ఒక పక్క నాలుగు వైర్లు అయిపోతాయి. అయిపోయినాక మళ్ళీ అవతల పక్క రెండు వైర్లు ఉంటాయి. అక్కడ మనం ఏసీ టూ ట్వంటీ వోల్ట్కు కనెక్ట్ చేసాం. దీనికి మళ్ళీ పైనుంచి వాళ్ళు కంపెనీ వాళ్ళే మనకు మూడు స్క్రూలు ఇస్తారు. ఆ స్క్రూలను కూడా మనం ఏం చేయాలంటే ఇట్లా తీసుకొని సే మిరిగిపోకుండా ఇది చేయకుండా మంచిగా ఫిక్స్గా నాలుగు మూడు స్క్రూలను మంచిగా ఫిట్ చేసుకునాలి. అయితే ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ వైర్లను కొద్దిగా కొద్దిగా పేస్ట్ అంటించి సాల్డరింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే చెప్పినా కదా, వి మైనస్కు బ్లాక్ కలర్ వైరు, అలాగే వి ప్లస్కు రెడ్ కలర్ వైరు, ఎఫ్ అనే దానికి గ్రే కలర్ వైరు, సి అని ఉంటుంది దాని మీద బోర్డు మీద, సి అనే దానికి తెల్ల కలర్ వైరు. ఈ కలర్ వైర్లను మిస్ కాకుండా అవతల ఇవతలకి ఇవతల అవతలకి కూడకూడదు. ఎందుకంటే దీని లోపల డీసీ కరెంటే ప్రవహిస్తుంది. ఏసీ డీసీగా మారి డీసీగానే ప్రవహిస్తుంది. ఏసీ కరెంట్ ఉన్నప్పుడు డీసీగానే ఎల్ఈడీలను వెలిగిస్తుంది. అలాగే డీసీలో ఉన్నప్పుడు కూడా డీసీలోనే కరెంట్ వెలిగిస్తుంది. కాబట్టి దీని రిపేరింగ్ వీడియో కూడా తొందరలోనే పెడతా. కాకపోతే ఇప్పుడు ఈ ASHOKA TECHNICAL MASTHI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రకరకాలైనటువంటి వీడియోలు మీకు తొందరలో నోటిఫికేషన్ వస్తాయి. ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం ఇలాంటి దాని వల్ల మీకు ఎటువంటి రుసుము అంటే అమౌంట్ ఇట్లా ఏం కట్ కాదు, ఏం పడదు. కేవలం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు చాలా మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. ఇగో ఇక్కడ రెడ్ అండ్ బ్లాక్ వైర్ ఉంది కదా, ఇక్కడ ప్లస్ మైనస్ అని సింబల్ ఉంటుంది. ఆ సింబల్ కాడ ఈ ఉల్టా కూర్చోవడానికి ఉండదు ఛాన్స్, కానీ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇస్తారు మనకు. కాబట్టి ఈ రెండు వైర్లను తీసుకొని ఈ సాకెట్ లోపల మంచిగా ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసేసి దీని మీద కావాలిస్తే ఒక ఫెవిక్విక్ కాసు ఉంటుంది, కొద్దిగా అంత గమ్ము కూడా వేస్తే ఇది ఊడిపోకుండా ఉంటుంది. ఇట్లా పెట్టి రెండు హోల్ ఉంటాయి, హోల్ వేసి కంప్లీట్ ఇట్లా ప్రెస్ చేసి పారేయాలి. ప్రెస్ చేసి పారేస్తే మనకు ఇది ఫిక్స్ కూర్చుంటుంది. కూర్చున్నాక ఊడిపోకుండా కొద్దిగా సొల్యూషన్ లాంటిది ఏమన్నా వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు అక్కడ ఆ వైర్లు నాలుగు వైర్లు కనెక్షన్ అయినాయి కదా, ఏసీ లోపల పనిచేయడానికి రెండు వైర్లు, డీసీ లోపల పనిచేయడానికి రెండు వైర్లు. అలాగే ఇవి రెండు కాంటాక్ట్ చేస్తే ఇక్కడ మనకు ఎల్ఈడి లైటు ఇన్వర్టర్ ద్వారా వైరు కరెంట్ ఏది లేకున్నా కానీ ఈ బ్యాటరీ గుండానే మనకు సప్లై వస్తుంది. బ్యాటరీ మనం సాకెట్ కూర్చున్నట్టు కదా ఇంతకుముందు, దాని నుంచి మనకు ఇన్వర్టర్ బల్బ్ అనేది వెలుగుతుంది. ఈ ఇన్వర్టర్ బల్బు మనం చేనుల కాడికి కానీ ఎక్కడైనా బాత్రూంలోకి టాయిలెట్కి ఎక్కడ తీసుకుపోయినా కానీ దీన్ని చేతిలో పట్టుకొని మనం పోవచ్చు అన్నట్లు. దీనికి వెనక ఏలని క్లిక్ చేస్తే కనెక్ట్ చేస్తే ఇది లైట్ వెలుగుతుంది, కరెంటు ఉన్నప్పుడు ఛార్జింగ్ అవుతుంది. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇప్పుడు బల్బు లోపల మనం ఈ వెనక బీ ట్వంటీ టూ క్యాప్ అనేది వస్తుంది దీనిలకు. అమెరికన్ దానిలోకైతే థ్రెడ్లతో వస్తాయి బల్బులు. మన దగ్గర ఇండియాలోనేమో బీ ట్వంటీ టూ అందరు వాడతారు. బీ టూ ట్వంటీకు ఈ రెండు ఈ పిన్నులు వస్తాయి. ఇప్పుడు దీనికి గాలాల పెట్టి ఈ యొక్క క్యాప్ను ఇట్లా ప్రెస్ చేసుకుంటే టక్ టక్ అని సౌండ్ వచ్చి ఇది ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిపోయిన తర్వాత ఈ వెనక బీ ట్వంటీ టూ వైర్లు రెండు బయటికి వెళ్ళబెట్టుకొని ఈ బీ ట్వంటీ టూ పిన్ అనేది మన ఇండియాలో ఎక్కువ వాడతారంట కదా, ఆ విధంగా దానికి బీ ట్వంటీ టూ క్యాప్ పెట్టి ప్రెస్ చేసుకునేది ఉంటుంది. ఇప్పుడు ఇగో ఈ హోళ్ళల్లోకి వెళ్ళి ఈ రెండు వైర్లను మనం బయటికి తీసుకోవాలి. తీసుకుంటే దీనికి కొద్దిగా అంత పేస్ట్ పెట్టుకొని కొద్దిగా స్క్రూ డ్రైవర్ తోటి దాంతో లేకుంటే టెస్టర్ తోటి కొద్దిగా గీరి దీని మీద కార్బన్ రాకుండా చేసుకొని మనం మంచిగా సాల్డర్ చేయాలి. సాల్డర్ కూడా మంచి ఫినిషింగ్ తోటి చేసుకున్నాలి. చేసుకుంటే కంపెనీకి వెళ్ళి ఎట్లా వస్తుందో అట్లా ఉండాలి మన సాల్డరింగ్. ఇంకోటి ఈ ముడి లెడ్ పెట్టి చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఈ తాజా లెడ్ ఏమవుతుందంటే స్పార్క్ రావడం వల్ల కరగనికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముడి లెడ్ బి గ్రేడ్ లెడ్ అంటారు, ఆ లెడ్ తోటి చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా సాల్డరింగ్ అయిపోతుంది. ఏ గ్రేడ్ ఏమో కంప్లీట్ తెల్లగా సీసం ఉంటుంది, బి గ్రేడ్ ఏమో కొద్దిగా మెటీరియల్ కలిసినట్లు ఉంటుంది.
బూడిద రంగులాగా, ఆ దాంతో చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ లెడ్ చేసేటప్పుడు మాత్రం జర ఎగుడు దిగుడు ఉండకుండా నీట్గా వచ్చేటట్లు చూసి మనము ఈ దాన్ని సాల్డరింగ్ చేసుకోవాలి. చేసుకుంటే ఓకే అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఏళ్ళు టచ్ చేసినా కానీ మనకు లైట్ పడుతుంది అన్నట్లు, కాంటాక్ట్ అవుతుంది. అలాగే కరెంటు పోయినప్పుడు మన ఇంట్లో ఉండే న్యూట్రల్ ద్వారానే దీనికి కనెక్షన్ కనెక్టివిటీ అయ్యి ఈ బల్బ్ అనేది ఆటోమేటిక్ వెలగడం జరుగుతుంది అన్నట్లు. ఇది ఇక ఇది ఇన్వర్టర్ బల్బ్ అని అంటారు దీన్ని. అలాగే ఏసీడీసీ బల్బ్ అని కూడా అంటారు దీన్ని. ఏసీడీసీ అంటే ఏసీలో పనిచేస్తుంది, అలాగే డీసీలో అంటే లోపల ఉండే మనం ఇచ్చిన బ్యాటరీ ఉంది కదా, బ్యాటరీ ద్వారా కరెంట్ కరెంటు పద్ నాలుగు వోల్టేజ్ మూడు పాయింట్ ఏడు వోల్టేజ్ ఉన్నది కూడా ఇది ఇన్వర్టింగ్ అయ్యి అంటే ఎక్కువ వోల్టేజ్గా మారి మనకు ఈ బల్బు వెలుగుతుంది అన్నట్లు. ఇప్పుడు ఈ బల్బు తయారీ గురించి అయింది కదా, మనం ఎల్ఈడి బల్బుల తయారీ కానీ రిపేరింగ్ల గురించి కూడా నేను చాలా వీడియోలు పెట్టినా. అలాగే ఇప్పుడు ఈ లాస్ట్కు దీన్ని ప్రెస్సింగ్ చేసుకునాల్సి ఉంటుంది ఇది, ఎందుకంటే మళ్ళీ ఊడిపోకుండా, లేదంటే మంచి గమ్ తోటి కానీ లా అతికించుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఈ క్యాప్ కూడా పెట్టేటప్పుడు ఇక్కడ గాల ఉంటుంది, ఇక్కడ ఇక్కడ గాల ఉంటుంది. గాలను చూసి సరిగ్గా గాలకు గాల కలిపి ప్రెస్ చేస్తే ఇది కూడా టక్ అని కూర్చుంటుంది. ఇంకా మళ్ళీ డిఫ్యూజర్ అంటారు దీన్ని. ఈ డిఫ్యూజర్ను దాని కింద క్యారియర్ బాక్స్ను, అలాగే హౌసింగ్ బాడీ బల్బు యొక్క బాడీ యొక్క హౌసింగ్ అంటారు దీన్ని. ఇది కోసం పెట్టుకున్నాక ఇప్పుడు మనం ఇట్లా ఏలు అంటిస్తే మనకు ఇగో ఇట్లా బల్బు ఆటోమేటిక్ పడుతుంది అన్నట్లు. మళ్ళీ కరెంటు బ్యాటరీ దిగిపోయి.